నమస్తే, welcome to Hit TV. ఈ సమ్మర్ సీజన్లో అసలు ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, అసలు చిన్నపిల్లలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిది, పెద్దవాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిది? అసలు సమ్మర్ సీజన్ అనగానే కొన్ని కొన్ని అంటే డిసీజెస్ వస్తూ ఉంటాయి అన్నమాట. సో వాటి నుంచి ప్రివెన్షన్స్ ఎలా తీసుకోవాలి, ఇవన్నీ కూడా మనతో పాటు ఆదిత్య గారు ఉన్నారు, పేషెంట్ కన్సల్టెంట్. సో ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
షూర్ అండి. నమస్తే అండి.
సార్, సమ్మర్ వచ్చేసింది. నిజంగా చెప్పాలంటే ఇన్ని ఇయర్స్ ఆఫ్ సమ్మర్ మనం చూస్తే ఈ సమ్మర్ చాలా ప్లెజెంట్ గా ఉందనే చెప్పుకోవాలి.
అవును, చాలా.
<laughs> కాస్త వేడి వేడి తగ్గిందనే చెప్పుకోవాలి. అయినా సరే కొన్ని కొన్ని జబ్బులు వస్తూనే ఉంటాయి సమ్మర్ సీజన్స్ లో. సో వాటి గురించి మీరు ఏం చెప్తారు సార్?
యాక్చువల్లీ మీరు అన్నట్టు ఇప్పుడు కొంచెం కూల్గా ఉన్నా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా పెరుగుతుందని మనకి సర్వే చెప్తుందండి.
పెరుగుతుంది.
సో జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది.
అవును.
చాలా మందికి తెలియని విషయాలు ఇప్పుడు నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను.
ఓకే.
యూజువల్లీ అంటే మనకి పెద్దలు చెప్పేవారు, ఇప్పుడు మ్యాంగో సీజన్ అందరికీ ఇష్టం, సో డయాబెటీస్ పేషెంట్స్ తినొచ్చా తినకూడదా కూడా ఇప్పుడు కవర్ చేయబోతున్నాను.
అవును.
అయితే మెయిన్ గా చాలా మంది అంటే చేసే మిస్టేక్ ఏంటంటే, సరే ఇప్పుడు సమ్మర్ వచ్చింది, మనం ఐస్ ని కొంచెం ప్రొటెక్ట్ చేసుకోవాలి సన్ రైజ్ నుంచి అని I shades use చేస్తుంటారు.
అవును.
కానీ రీసెంట్లీ అంటే స్టడీ ప్రకారంగా తెలిసింది ఏంటంటే, I shades తీసుకోవడం పెట్టుకునే వాళ్ళలోనే ఎక్కువ సన్ స్ట్రోక్ రావడం గమనించారనమాట. అంటే ఆ వడదెబ్బ అనేది I shades పెట్టుకున్న వాళ్ళలోనే వస్తుంది. ఎందుకు అని అంటే సింపుల్ అండి, మన కళ్ళకి బ్రెయిన్ కి చాలా కనెక్షన్ ఉంటుంది.
అవును.
సో మనం ఎప్పుడైతే షేడ్స్ యూజ్ చేస్తూ ఉన్నామో మనకి మన బ్రెయిన్ ఎలా తీసుకుంటుందంటే లైక్ షేడీగానే ఉంది అని చెప్పి తీసుకుంటుంది. సో మన బాడీలో సిస్టమ్ దానికి అనుగుణంగా అడ్జస్ట్ అవుతుంది. సో ఎప్పుడైతే బయట నుంచి అంత ఎండ లేదు అని అనుకునేటప్పుడు మన బాడీలో జరగాల్సిన ఎంజైమ్ రియాక్షన్స్ కానీ లేకపోతే రిలీజ్ అవ్వాల్సిన హార్మోన్స్ కానీ ఇవన్నీ ఇంబ్యాలెన్స్ అవుతాయి. సో దాని ద్వారా చాలా మందికి వడదెబ్బ తగులుతుంది. సో మరి ఐస్ కి ప్రొటెక్షన్ ఎలాగా అని అంటే, ఐస్ కన్నా మనం ముందు మన బాడీ ఇంపార్టెంట్. లైట్ క్లాత్స్ వేసుకోవడం ఇంపార్టెంట్ అండి. అంటే లైక్ వైట్ అనో లేకపోతే లైట్ షేడ్స్ వేసుకోవడం ఇంపార్టెంట్. ఎందుకనంటే డార్క్ వేసుకున్నప్పుడు మనకి ఎక్కువ హీట్ మనకి అబ్జర్వ్ అవడం అవుతుంది.
అబ్జర్వ్ అవుతుంది.
అండ్ మీకు తెలిసిందే బ్లాక్ వేసుకుంటే కూడా మనకి చాలా ఎక్కువ హీట్ ఉంటుంది అని. సో అలా కంపేర్ చేసుకుంటే అక్కడి నుంచి లైట్ షేడ్స్కి వచ్చేటప్పటికి మనకి కొంత హీట్ అనేది తగ్గుతుంది. సో బయట తిరిగే వాళ్ళు, ఫీల్డ్ వర్క్ చేసుకునే వాళ్ళు కొంచెం ఆ జాగ్రత్త తీసుకోండి. తర్వాత I shades వీలైనంత వరకు I shades ని అవాయిడ్ చేసుకుంటూ చక్కగా మీరు మామూలుగా జనరల్ ప్రొటెక్షన్ తీసుకోవడం ఇంపార్టెంట్. ఇంకొకటి షుగర్ కేన్ జ్యూస్ చాలా బాగా హెల్ప్ఫుల్ అండి.
హెల్ప్ఫుల్.
సన్ స్ట్రోక్ నుంచి కూడా హెల్ప్ చేస్తుంది.
అవును.
అంటే ఏదో ఒక అదొక జ్యూస్ లాగా ఒక డ్రింక్ లాగా కాకుండా సమ్మర్ కి ఒక సూపర్ డ్రింక్ గా మనం పరిగణించవచ్చు. సో దాని ద్వారా యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ తగ్గుతాయి, ప్రోస్టేట్ క్యాన్సర్ లాంటి నుంచి కూడా మనం చాలా బాగా ప్రొటెక్ట్ చేసుకోవచ్చు. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి, ఫోలేట్ కానీ లేకపోతే మనకి వైటమిన్ బి కానీ, సో చాలా దొరుకుతాయి. సో ఈ షుగర్ కేన్ జ్యూస్ అంటే కంపారిటివ్లీ మనం ఈ తీసుకునే సాఫ్ట్ డ్రింక్స్, కూల్ డ్రింక్స్ కన్నా నన్ను అడిగితే చాలా చక్కగా ఉత్తమం మజ్జిగ, Sugar cane juice, coconut water. So తిరగలేదు. మరి డయాబెటిక్ పేషెంట్స్ తీసుకోవచ్చా అని అంటే వాళ్ళు కూడా కొంచెం జాగ్రత్త పడి ఉండాలి. కంపారిటివ్లీ అంటే ఇప్పుడు మనం తీసుకునే ఈ సాఫ్ట్ డ్రింక్స్, కూల్ డ్రింక్స్ కన్నా అందులో ఉండే షుగర్ తో మనం ఫ్యాట్ ని పెంచుకునే కన్నా, అందులో ఉండే షుగర్ తో మన ఎసిడిటీని పెంచుకునే కన్నా, అందులో ఉండే షుగర్ తో మన గ్లూకోజ్ లెవెల్స్ పెంచుకునే కన్నా షుగర్ కేన్ జ్యూస్ తీసుకోవడం ఉత్తమమే. సో వాళ్ళు కూడా జాగ్రత్త పడాలి, రోజుకి ఒక గ్లాస్ మించి తీసుకోకూడదు, బట్ చాలా మంచిగా హెల్ప్ అవుతుంది. ఇంకొకటి మ్యాంగోస్.
యాక్చువల్ గా అదే నా నెక్స్ట్ డౌట్ అనమాట. డయాబెటీస్ పేషెంట్స్ కి వచ్చేసరికి మ్యాంగోస్ క్రేవింగ్స్ చాలా వస్తాయి సమ్మర్ అనేసరికి. సో ప్రతి ఒక్కళ్ళు మ్యాంగోస్ తినాలనే 1 ఇయర్ ఒక్కసారి వచ్చే ఫ్రూట్ కాబట్టి. కానీ డయాబెటీస్ విషయంలోకి వచ్చేసరికి తినచ్చా, ఒక పండు తింటేనే షుగర్ లెవెల్ పెరిగిపోతుంది అని అంటున్నారు. సో యాజ్ it is మనకైతే తెలియదు. సో మీరేమంటారు సార్?
సో ప్రతి సీజన్ లో వచ్చే పళ్ళు మనకి చాలా ఇంపార్టెంట్ అండి.
అవును,
అందుకనే మనకి దేవుడు ఆ సీజన్స్ లో ఆ పళ్ళు ఇస్తారు.
పళ్ళు ఇస్తారు.
సో ఖచ్చితంగా ఇప్పుడు వచ్చే ముంజులు కానివ్వండి, లేకపోతే మ్యాంగోస్ కానివ్వండి, మనం ఎంజాయ్ చేసి తీరాలి. ఎందుకంటే మ్యాంగోలో కూడా ఐరన్ ఉంటుంది, చాలా చాలా పోషకాలు ఉంటాయి.
ఐరన్.
సో దాన్ని అవాయిడ్ చేయొద్దు. కానీ కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే కూడా డయాబెటిక్స్ పేషెంట్స్ సేఫ్ అవ్వచ్చు. ఇంకొకటి జనరల్ గా అందరికీ ఇది చెప్తున్నా, మ్యాంగోస్ ఖచ్చితంగా ఒక అరగంట అయినా వాటర్ లో సోక్ చేయాలండి. Because ఎందుకనంటే మ్యాంగో మనకి పిత్తా దోషాన్ని అగ్రివేట్ చేస్తుంది, అంటే బాడీలో హీట్ నేచర్ ని ఎక్కువ చేసే గుణం దానికి ఉందన్నమాట. సో ఖచ్చితంగా మనం తినే ముందు ఒక అరగంట అలా మనం వాటర్ లో నానబెట్టేసి తింటే మంచిది. ఇంకొకటి మోర్ ఓవర్ దాని మీద ఉండే ఫెర్టిలైజర్స్ కానీ లేకపోతే ఏదైనా స్ప్రే చేసే కెమికల్స్ నుంచి కూడా మనం క్లీన్ అవుట్ చేయాలంటే కొంచెం సోక్ చేసి వదిలేయడం బెటర్.
యాక్చువల్ గా దీని గురించి నేను ఆల్రెడీ డిస్కస్ చేస్తే కొంతమంది ఫ్రెండ్స్ తోని ఆల్రెడీ ఫ్రిడ్జ్ లో స్టోర్ చేసి ఉంచుతాం కదా, దాన్ని ఎందుకు మళ్ళీ వాటర్ లో పెట్టాలి అని చెప్పి అంటే కమెంట్స్ వస్తూ ఉంటాయి కదా ఫ్రెండ్స్ దగ్గర నుంచి.
యా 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 యా
సో కొంతమంది అంటూ ఉంటారు ఫ్రిడ్జ్ లో ఆల్రెడీ స్టోర్ చేస్తాం కదా, మళ్ళీ వాటర్ లో పెట్టాలి కదా, మళ్ళీ ఎందుకు అని.
అవును, కూల్ అయిపోతుంది కదా.
సో వాటికి ఎట్లా అంటారు?
యా, అంటే వాళ్ళు థింక్ చేసేది ఓకే, అంటే కూలింగ్ ఎఫెక్ట్ ఇది ఉంది కదా అని అనుకుంటున్నారు. కానీ కాకపోతే ఇక్కడ మనం మాట్లాడేది దానిలో ఉండే కాంపౌండ్ నేచర్ అన్నమాట. సో దీంట్లో ఉండే న్యూట్రిషన్ వాల్యూస్ కానివ్వండి, దాంట్లో ఉండే కాంపౌండ్ నేచర్ కానీ, సో అది కొంచెం ఓవర్ హీట్ ప్రొడ్యూస్ చేసేది ఉంటుంది. వాటర్ ఎప్పుడు కూడా మనకి న్యాచురల్గా వచ్చి ఒక కూలెంట్.
ఓకే.
సో ఆ వాటర్ దాంట్లోకి చేరడం ద్వారా, దాంట్లోకి అబ్జర్వ్ చేసుకోవడం ద్వారా కూలింగ్ ఎఫెక్ట్ వస్తుంది. ఆ పిత్త ఎఫెక్ట్ ఏదైతే ఓవర్ హీట్ ఎఫెక్ట్ ఏదైతే ఉందో అది మనకి తగ్గిస్తుంది. ఇంకొకటి, ఇలా చేయకపోతే మళ్ళీ మ్యాంగోస్ తిన్నాము మాకు వెయిట్ చేసింది, మ్యాంగోస్ తిన్నాము మాకు పింపుల్స్ వచ్చేసాయి అని బాధపడతారు.
పింపుల్స్ వచ్చేసాయి ఎస్పెషల్లీ గర్ల్స్ కి చాలా.
సో ఎస్పెషలీ సో అలా ఓవర్ హీట్ వల్ల వచ్చేసే ఇవి కానీ, లేకపోతే ప్రిక్లీ హీట్ మనకి అవి వస్తుంటాయి, వేపు.
అవును,
సో ఇవన్నీ బారిన నుంచి మనం తప్పించుకోవాలి అని అంటే కనుక కొంచెం కూలింగ్ ఉండే తీసుకోవాలి. మ్యాంగోస్ అలా తీసుకోవడం బెటర్. డయాబెటిక్ పేషెంట్స్ ఏదైతే ఉన్నారండి వాళ్ళు చాలా మందికి ఏంటంటే రైస్ తిన్న తర్వాత దాన్ని కొంచెం అంటే రైస్ తో పాటు నంచుకొని తినే అలవాటు ఉంటుంది, చలిదన్నంలో కానీ పెరుగన్నంలో కానీ అలా.
అలవాటు ఉంటుంది పెరుగన్నంలో కానీ. అవును,
సో అలా కాకుండా అట్లీస్ట్ ఒక 2.5 hours gap ఇచ్చేసుకొని మ్యాంగోస్ తిన్నారనుకోండి, వాళ్ళకి గ్లూకోజ్ లెవెల్స్ పెరగవు. ఎందుకంటే మనం రైస్ తీసుకుంటాము, ఆల్రెడీ గ్లూకోజ్ లెవెల్స్ కొంత పెరుగుతున్నాయి, అండ్ మ్యాంగోలో మళ్ళీ గ్లూకోజ్ లెవెల్స్ పెంచే ఫ్రక్టోజ్ షుగర్స్ ఉంటాయి.
గ్లూకోజ్ లెవెల్స్ ఎక్కువ ఉంటాయి.
సో దీనివల్ల మళ్ళీ హైప్ అవుతుంది. సో అలా కాకుండా అట్లీస్ట్ ఒక 3 అవర్స్ అలా గ్యాప్ తీసుకొని ఏదర్ బ్రేక్ఫాస్ట్ టైంలో తిన్నా ఓకే, లేదంటే ఈవినింగ్ టైం షిఫ్ట్ చేసుకున్నా పర్వాలేదు. అది కూడా రోజుకి ఎక్కువ కాకుండా అట్లీస్ట్ అంటే ఒక మినిమంలో ఒక పండు పర్వాలేదు, అలా తీసుకుంటే బెటర్.
యాక్చువల్గా మీరు అనడానికి I have a question అనమాట. జనరల్ గా హార్ట్ పేషెంట్స్ ఎవరైతే ఉన్నారో గ్లూకోజ్ షుగర్ లెవెల్స్ కానీ ఇవన్నీ కూడా తగ్గించుకోమని అంటారు, ఎందుకంటే తర్వాత ఫ్యాట్ ఎక్కువగా స్టోర్ అవుతుంది కాబట్టి. సో వీళ్ళకి మ్యాంగోస్ ఏమైనా ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయా?
లేదు లేదు, అందరూ తినొచ్చు, ఎవరైనా తీసుకోవచ్చు.
ఓకే,
కాకపోతే ఓన్లీ జాగ్రత్త, గ్లూకోజ్ లెవెల్స్ మనం ఎలా కంట్రోల్ చేసుకోవాలో ఇప్పుడు ఈ టెక్నిక్ ద్వారా తీసుకుంటే గ్లూకోజ్ లెవెల్స్ పెరగవు. గ్లూకోజ్ లెవెల్స్ పెరిగితే దాని నుంచి వచ్చే కొలెస్ట్రాల్ లెవెల్స్ మనం కంట్రోల్ చేసుకోవచ్చు.
కంట్రోల్ చేసుకో.
సో హార్ట్ పేషెంట్స్ అయినా డయాబెటిక్ పేషెంట్స్ అయినా ఈ జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. అండ్ మజ్జిగ చాలా ఇంపార్టెంట్. మజ్జిగ మంచి కూలెంట్. సో మీరు కూల్ వాటర్ తాగే కన్నా ఒక గ్లాస్ మజ్జిగ తాగితే మీ ప్రాణం లేచి వచ్చిన ఫీల్ వస్తుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. సో అందులో మళ్ళీ ఇందులో కూడా డిఫరెంట్ ఉంటాయి, అంటే వాత, పిత్త, కఫ అనే బాడీ టైప్స్ ఉంటాయి మనకి జనరల్ గా. సరే, ఇన్ డెప్త్ వెళ్ళకుండా సింపుల్ గా చెప్తున్నా. కొంతమందికి ఓవర్ హీట్ చేసే గుణం ఉంటుంది.
అవును,
సో అది పిత్త దోషగా తీసుకోవచ్చు, అంటే సిమ్టమాటిక్ గా చెప్తున్నా డెప్త్ వెళ్ళకుండా. సో కొంతమందికి డయాబెటీస్, తర్వాత ఒబెసిటీ, ఎక్కువ బరువు ఉండడం, తర్వాత థైరాయిడ్ ఉండడం, సో ఇలాంటి కఫా దోషాకి సంబంధించిన దోషాలు ఎక్కువ ఉంటాయి. సో అది కఫా దోషాలకు వస్తుంది. అండ్ వాతం, నొప్పులు అంటాం, జాయింట్ పెయిన్స్, ఆర్థరైటిస్, తర్వాత మనకి బ్లోటింగ్ అంటే ఉబ్బసం కానీ, లేదంటే కొంతమంది డాండ్రఫ్.
ఉబ్బసం.
సో ఇవన్నీ ఏంటంటే వాళ్ళ బాడీలో డ్రైనెస్ ఎక్కువ ఉంటుంది, వాత నేచర్ ఎక్కువ ఉంటుంది. సో ఇలా ఒక్కొక్కరికి కూడా మళ్ళీ మజ్జిగ తీసుకునే ఇదిలో కూడా చాలా డిఫరెన్స్ ఉంటుంది. కఫా దోష వాళ్ళు ఖచ్చితంగా మజ్జిగలో ఇదర్ అల్లమైనా కానీ, లేదా చిన్న మిరియాలు, లేదా సొంటి దొరికినా కూడా యాడ్ చేసుకుంటే చాలా మంచిది.
సొంటి చాలా మంచిది అంట కదా యాక్చువల్లీ,
ఈవెన్ సైనస్ ప్రాబ్లమ్స్ నుంచి కానీ, లేకపోతే మనకి కఫం, దగ్గు, కఫంతో కూడిన దగ్గును తగ్గించడం కానీ మనం మిరియాలు వాడుతుంటాం, సొంటి వాడుతుంటాం, ఆస్తమాలు వాడుతుంటాం.
వాడుతూ ఉంటాం.
సో చాలా మంచిదండి. ఇలాంటిది వేసుకోవడం వల్ల వాళ్ళకి కఫం అనేది పెరగదు. యూజువల్లీ కఫా దోష ఉన్న వాళ్ళు, ఇప్పుడు చెప్పా కదా, ఈ ఎక్కువ కఫం పట్టేయడం, లేకపోతే కోల్డ్ ఈజీగా చేయడం, దగ్గు ఎక్కువ రావడం, ఇలాంటి వాళ్ళు ఈ కఫా దోష ఉన్న వాళ్ళు ఖచ్చితంగా మిల్క్ అంటే పాలకి సంబంధించిన ఉత్పత్తులు అవాయిడ్ చేయడం మంచిది. పాలు కానీ పెరుగు కానీ అస్సలు వద్దు, పన్నీర్ కానీ ఇవన్నీ కఫాన్ని చేస్తాయి. మరి బటర్ మిల్క్ తీసుకోవచ్చు అంటే బేసిక్ గా తీసుకోవచ్చు. బట్ నేను చెప్పా కదండి, అంటే మిరియాలు కానీ సొంటి, అల్లం కానీ ఇలాంటి యాడ్ చేసుకుంటే వాళ్ళ కఫా దోషాన్ని మనం తగ్గించడానికి వీలు పడుతుంది.
ఓకే,
అండ్ చక్కగా పట్టికి బెల్లం యాడ్ చేసుకుంటే మన పిత్తా దోషానికి మంచి చలవ. ఆల్రెడీ మన బటర్ మిల్క్ చలవ, అండ్ పట్టికి బెల్లం అనేది చాలా మంచిగా చలవ చేస్తుంది. తాటి బెల్లం కూడా చలవ చేస్తుంది. పంచదార కలిపి ఏదో లస్సీ చేసుకొని తాగి ఆ ఎసిడిటీ లెవెల్ పెంచుకునే కన్నా పట్టిక బెల్లం యాడ్ చేసుకుంటే బటర్ మిల్క్ చాలా బెస్ట్.
పటిక బెల్లం యాడ్ చేసి.
అండ్ ఈవెన్ అలానే ఇప్పుడు మన వాత దోష ఉన్న వాళ్ళు ఈ బటర్ మిల్క్ లోనే చక్కగా దాల్చిన చెక్క పొడి యూస్ చేసుకోవచ్చు.
ఓకే,
యూజువల్లీ దాల్చిన చెక్క పొడిని మనం జాయింట్ పెయిన్స్ కూడా వాడతామండి. బాగా బాయిల్డ్ వాటర్ లో కొంచెం వేసేసి గోరువెచ్చగా అయ్యాక తాగితే జాయింట్ పెయిన్స్ చాలా త్వరగా మీకు తగ్గుతాయి. ఏదో మెడిసిన్ వాడి ఏదో పెయిన్ కిల్లర్స్ వాడాల్సిన అవసరం లేదు. సో అదేదో మనం దీంట్లోనే మజ్జిగలోనే కలుపుకొని తీసుకుంటే ఒక రకంగా అలా పనిచేస్తుంది. అండ్ సబ్జా గింజలు తీసుకోవచ్చు, చక్కగా నిమ్మకాయ పిండుకొని సబ్జా గింజలు తీసుకోవచ్చు. అండ్ మళ్ళీ అందులో పంచదార కలపొద్దు, మళ్ళీ అది ఎసిడిటీ, అంటే షుగర్ ఉన్నా, I mean diabetes ఉన్నా లేకపోయినా.
సార్ యాక్చువల్ గా షుగర్ అంటేనే హార్మ్ఫుల్ ప్రొడక్ట్.
ఎస్, ఖచ్చితంగా.
సో దాన్ని దేంట్లో మిక్స్ చేసినా కూడా అది ఇంకా ఎక్సెస్ అవుతుంది తప్పితే డిక్రీజ్ అవ్వదు.
అవును అవును అవును.
And one thing, chia seeds ఈ మధ్యన యూత్ ఎక్కువ యూజ్ చేస్తున్నారు. సో ఫ్రూట్స్ లో మిక్స్ చేసుకొని తినడం, వాటర్ లో మిక్స్ చేసుకొని తినడం, యోగట్ లో తినడం, స్మూతీస్ చేయడం ఎక్కువగా చేస్తున్నారు.
స్మూతీస్, అవును,
What about chia seeds sir? It is అంటే గుడ్ ఫర్ హెల్త్ లేదంటే ఎట్లా?
చాలా మంచిది. చియా సీడ్స్ మంచి ఫైబర్. అలానే మీరు అది వాటర్ లో వేసేస్తే ఈజీగా వాటర్ అబ్జర్వ్ చేసుకుని చూసారు కదా, సో వెయిట్ లాస్ కి బాగా హెల్ప్ అవుతుంది.
అబ్జర్వ్ చేసుకో.
తర్వాత ఫైబర్ ఉంటుంది కాబట్టి ఎవరికైనా కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉంటే, మలబద్ధకం ప్రాబ్లం ఉంటే దాని నుంచి కూడా అది బయటపడేయగలుగుతుంది. సో ఓవరాల్ గా చాలా మంచి చియా సీడ్స్ ని మీరు అన్నట్లు స్మూతీలో యాడ్ చేసుకున్న, జ్యూసెస్ లో యాడ్ చేసుకున్న, ఈవెన్ సలాడ్స్ లో యాడ్ చేసుకున్న చాలా మంచిది. అండ్ ఈవెన్ మీరు బోన్ చేసిన తర్వాత ఒక పావు గంట అలా ఉండి ఒక స్పూన్ చియా సీడ్స్, ఒక స్పూన్ సబ్జా గింజ, నల్ల సజ్జలు, సబ్జా గింజలు కానీ నానబెట్టుకొని మీరు అందులో సోక్ చేసుకొని తాగితే కూడా మీకు మంచి బెనిఫిట్ వస్తుంది, తాగొచ్చు.
Okay.
And even coconut water కూడా మంచిదే. ఇంకొకటి చాలా మంది డయాబెటిక్ పేషెంట్స్ ఫేస్ చేసే ప్రాబ్లం ఏంటంటే పాలియూరియా, లైక్ ఎక్సెస్ యూరినేషన్. అలా వాళ్ళు అంటే ఇప్పుడు తిని సరిగ్గా దానికి తగ్గ డోస్ టాబ్లెట్ తీసుకోకపోయినా లేదా మెడిసిన్ స్కిప్ చేసినా బయటికి ఏదైనా పనికి వెళ్తుంటారు.
యూరినేషన్
వాళ్ళకి ఆ టైంలో యూరినేషన్ కి ప్రాబ్లమే. పెద్దవాళ్ళు వాళ్ళు కొంచెం ఇబ్బంది పడతారు బయటికి వెళ్ళినప్పుడు, మనకి అంత ఈజీగా వాష్రూమ్స్ అవి ఉండవు, ఎలా దాంతో వాళ్ళు సరిగ్గా తాగరు లేదా తినడానికి భయపడుతుంటారు.
భయపడిపోతూ ఉంటారు.
సో అలాంటి వాళ్ళకి ఒక టెక్నిక్ చెప్తున్నా. సో మనకి డయాబెటీస్ ఉన్నప్పుడు ఎక్కువ యూరినేషన్ అవుతుంది కాబట్టి వాటర్ ఇంటేక్ తగ్గించుకుంటే ఖచ్చితంగా మనకి యూరినేషన్ ప్రాబ్లం ఉండదు. అయితే వాటర్ తక్కువ తాగడం కిడ్నీలకు అంత మంచిది కాదు. కానీ నేను ఓన్లీ బయటికి వెళ్తున్నప్పుడు మాత్రమే తీసుకోవాల్సిన జాగ్రత్త చెప్తున్నాను. సో వాళ్ళు కూడా చక్కగా ఒక షుగర్ కేన్ జ్యూస్ ఏదైనా ఒకవేళ ఈ వడదెబ్బ నుంచి కాపాడుకోవడానికి తీసుకున్నా స్లోగా, అంటే కొంచెం మనం టీ ఎలాగైతే సిప్ చేస్తామో స్లో స్లో సిప్ చేస్తూ తాగితే మన లాలాజలంలో ఉండే ఎంజైమ్స్, ట్రిప్సిన్, పెప్సిన్ ఇవన్నీ కూడా దానికి కలిసి మనకి డైజెషన్ బాగా జరుగుతుంది. సో మన ఒంటికి హైడ్రేషన్ బాగా జరుగుతుంది.
పూర్తిగా డిహైడ్రేట్ అవ్వకుండా కొంచెం కొంచెంగా హైడ్రేట్ అవుతూ ఉంటుంది బాడీ.
అవును, కాపాడుతుంది ఖచ్చితంగా. మనం ఒకేసారి ఉదిటని తాగేసామనంటే ఆ దట్టు నుంచొని గటగట తాగేసామంటే వాటర్ మనకి బాడీకి అందాల్సినంత కరెక్ట్ వేలో అందదు. యూజువల్లీ కూర్చొని స్లోగా సిప్ చేయాలంటారు, బట్ అంత టైం ఉండకపోవచ్చు, అంత అలవాటు మన అందరికీ లేదు కదా.
లేదు కాబట్టి తాగిస్తా.
దాహం వేయగానే తాగేస్తాం కదా. ఈవెన్ నాకు కూడా అంతే, నేను కూడా తెలిసినప్పటి నుంచి గుర్తొచ్చినప్పుడల్లా ట్రై చేస్తున్నాను. నేను కూడా 100% చేస్తున్నాను చెప్పలేను కానీ, సో నాతో పాటు మీరు ట్రై చేయండి, మీరు అలవాటు చేసుకోండి, మనందరం ట్రై చేద్దాం. సో వాటర్ తాగినా కూడా స్లో సిప్ సిప్ చేస్తే, ఇంకొకటి నమిలి తాగాలంటారు చూసారు, జస్ట్ కొంచెం వాటర్ తీసుకొని మనం తాగామనుకోండి, మనకి ఏంటనంటే బ్రెయిన్ కి ఒక ఫీడింగ్ వెళ్తుంది, ఎక్కువ వాటర్ తాగేసామేమో అని ఆటోమేటిక్ గా అది కొంచెం దాహాన్ని తగ్గించేస్తుంది. మీరే చూడండి, ఒక 2 గ్లాసులు తాగే వాళ్ళము, ఒక గ్లాస్ ఫుల్ గా తాగే వాళ్ళము, మనం ఈ విధంగా తాగితే గనక, అలా నమిలినట్టు అలా తాగితే గనక మీరు ఒక హాఫ్ గ్లాస్ తాగి మాకు పొట్ట కొంచెం ఫిల్ అయ్యి దాహం తీరినట్టు అనిపిస్తుంది.
ఓకే,
నిజంగా ఒకసారి ట్రై చేయండి, కామెంట్స్ లో పెట్టండి. సో ఇది ఇలా తీసుకోవడం ద్వారా
ట్రై చేయండి ఒకసారి.
సో ఇలా తీసుకోవడం ద్వారా మనకి ఒకవేళ ఎక్కువ యూరినేషన్ అవుతుందా అనే ప్రాబ్లం ఉండదు. ఈవెన్ కిడ్నీ పేషెంట్స్ ఉంటారు, వాళ్ళు కూడా రెస్ట్రిక్టెడ్ చెప్తారు, 2 లీటర్స్ తాగండి డేలో, లేదంటే డయాలసిస్ పేషెంట్స్ ఉన్న వాళ్ళలో.
అవును, డయాలసిస్ పేషెంట్స్.
సో వాళ్ళకి ఏంటంటే దాహాన్ని కొంచెం తీర్చుకోవడానికి ఇది ఒక చిన్న సింపుల్ హ్యాక్ మనం ట్రై చేయొచ్చు ఖచ్చితంగా.
ఓకే,
అండ్ ఈవెన్ కళ్ళు చాలా మందికి డ్రై అయిపోయి మంట వస్తుంది,
మంటలు వచ్చేస్తూ ఉంటాయి.
బాడీ ఓవర్ హీట్ వల్ల అవ్వచ్చు, ఇప్పుడున్న సమ్మర్ దీని వల్ల కావచ్చు. సో దానికి ఏం చేయాలి అంటే మళ్ళీ ఒక దగ్గరికి వెళ్ళి ఏదో డ్రాప్స్, ఐ డ్రాప్స్ తెచ్చుకొని వేసుకొని మన బాడీకి మళ్ళీ ఇంకొక సింథటిక్ కెమికల్ ఎక్స్పోజర్ ఉండే కన్నా సింపుల్ గా అండి, మన ఇంటి చుట్టుపక్కల ఉండే మల్లెపూలు, ఆ మల్లెపూలని చక్కగా మనం ఏమంటారు ఐస్ మీద కళ్ళు మూసుకొని ఐస్ మీద పెట్టుకొని రిలాక్స్ అయితే మంచిగా చల్లగా అవుతుంది.
అవునా?
మీరు వినుంటారు
జనరల్ గా అలోవెరా పెట్టండి చల్లగా అవుతుంది అంటారు.
అలోవెరా, బంగాళదుంప వినుంటారు, పొటాటో, కుకుంబర్ వినుంటారు, కీరా.
బంగాళదుంప, కీరా.
బట్ మల్లెపూలు కూడా చాలా బాగా పనిచేస్తాయి. అండ్ ఎస్పెషల్లీ ఈ ప్రాబ్లం కూడా అది బాగా ఇన్స్టెంట్ గా రిలీఫ్ బాగా ఇస్తుంది. విత్ ఇన్ 5 to 6 మినిట్స్, ఒక 10 మినిట్స్ అలా ఉంచుకొని రిలాక్స్ అవ్వండి చాలు, అంతే.
ఎంతసేపు ఉంచాలి సార్? ఓ
మీకు చాలా చక్కగా పనిచేస్తుంది. అంటే అందులో ఉండే మెడిసినల్ ప్రాపర్టీస్ కూడా మన ఐస్ కి మంచిదే. సో ఈవెన్ కుకుంబర్ పెట్టుకోవచ్చు, పొటాటో పెట్టుకోవచ్చు.
ఓకే.
అంటే అదంతా మళ్ళీ కట్ చేసి మనం స్లైస్ చేసి పెట్టుకునే కన్నా మల్లెపూలు మంచిది కదా.
<laughs>
సో అంతే.
వెంటనే ఇట్లా పెట్టుకుంటే సరిపోతుంది.
సో చాలా బాగా హెల్ప్ అవుతుంది, ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది.
రైట్.
అండ్ ఈవెన్ ఓఆర్ఎస్ డ్రింక్స్ చాలా మంది తాగుతారు. అంటే బీపీ డౌన్ అయినప్పుడు, లేదంటే ఎలక్ట్రోలైట్స్ కొంచెం ఇంబ్యాలెన్స్ అయినప్పుడు, కళ్ళు తిరుగుతున్నట్టు ఉన్నాయి అని అనగానే ఓఆర్ఎస్ డ్రింక్స్ కి వెళ్తారు.
అవును,
ఇప్పుడు మనకి ఏంటంటేనంటే అదంతా మార్కెట్ స్ట్రాటజీయే. సో ఓఆర్ఎస్ ని మనకి ఓఆర్ఎస్ అనే పేరుతో డ్రింక్ పెట్టారు, అదంటే వాళ్ళ వాళ్ళ ప్రొడక్ట్ నేమ్ అనమాట.
డ్రింక్. అవును,
మనం ఓఆర్ఎస్ అని అనేసుకుంటున్నాం, కానీ అది కాదు.
కానీ అది కాదు. అవును.
ఖచ్చితంగా మీరు ఒకవేళ వెనకాల లేబుల్ తీసి చూస్తే కనుక WHO, World Health Organization clearly mention చేసి ఉంటుంది, ఇది ఓఆర్ఎస్ డ్రింక్ కి రీప్లేస్ సబ్స్టిట్యూట్ కాదు అని. సో మీరు మీకు ఎప్పటి నుంచో అలవాటు ఉన్న అదే ఓఆర్ఎస్ ప్యాకెట్లే కొనుక్కొని తెచ్చుకొని మనం కలుపుకుంటే బెటర్. లేదు ఇన్స్టెంట్ గా కావాలంటే మనం చిన్నప్పుడు పుస్తకాల్లో చదువుకున్నాం కదా, కొంచెం సాల్ట్ కొంచెం షుగర్ యాడ్ చేసి కొంచెం ఆ టైంకి అది బెస్ట్ అండి.
షుగర్ యాడ్ చేసి
కానీ ఓఆర్ఎస్ డ్రింక్స్ జోలికి వెళ్ళొద్దు, దాంతో డయాబెటీస్ అది మళ్ళీ పెరుగుతుంది. అండ్ ఊరికినే ఓఆర్ఎస్ నీరసంగా ఉంది కదా అని ఓఆర్ఎస్ డ్రింక్స్ జోలికి కానీ లేదా ఓఆర్ఎస్ ప్యాకెట్స్ కానీ తాగొద్దు. ఎప్పుడైనా మనకి వామిటింగ్స్ అయ్యి మోషన్స్ జరిగినాయి, ఒంట్లోంచి డిహైడ్రేషన్ జరిగిపోయింది అని అనుకుంటే దాన్ని మళ్ళీ మనం వాటర్ ని కంటెంట్ ని తెచ్చుకోవడానికి ఒంటికి ఓఆర్ఎస్ తాగాలి. అంతేగాని ఊరికే నీరసంగా ఉందని తాగితే మీకు ఎలక్ట్రోలైట్స్ ఏదైనా అతివృష్టి అనావృష్టి అన్నట్టు ఏది ఎక్కువ అవ్వకూడదు, ఏది తక్కువ అవ్వకూడదు.
ఏది తక్కువ అవ్వకూడదు.
సో అలా జరుగుతుంది అనమాట. సో అది కరెక్ట్ పద్ధతి కాదు. అండ్ ఇంకొకటి చాలా మందికి తెలియని విషయం, పెరుగు తింటే మంచిది కదా, చలవ చేస్తుంది అని అనుకుంటాం.
కానీ పెరుగు వేడి కదా అంటారు.
ఎగ్జాక్ట్లీ, పెరుగు ఇన్ఫ్లమేషన్ పెంచుతుంది.
యా,
అంటే ఎవరికైనా వాత దోషాలు లేకపోతే ఒంట్లో ఏదైనా నొప్పులు ఉంటే ఇంకా పెరుగు కొంత హెల్ప్ చేస్తుంది దాన్ని ఎక్కువ అవడానికి.
అవును,
పెరుగు ఖచ్చితంగా అవాయిడ్ చేసేసండి పూర్తిగా. సమ్మర్ లో పెరుగు వద్దే వద్దు. బటర్ మిల్క్, మజ్జిగన్నం తీసుకోవచ్చు, బటర్ మిల్క్ తాగొచ్చు, మజ్జిగ తీసుకోవచ్చు.
మజ్జిగ చాలా మంచిది.
ఖచ్చితంగా పెరుగును మాత్రం అవాయిడ్ చేయండి. అండ్ ఇంకొకటి టాపిక్ వచ్చింది కాబట్టి చెప్తున్నా, ఒంట్లో నొప్పులు ఉన్నాయి, ఈ వాత నొప్పులు లేకపోతే ఇంకేమైనా ఇన్ఫ్లమేషన్ ఉందన్న వాళ్ళు ఖచ్చితంగా పుల్లటి పదార్థాలు పూర్తిగా అవాయిడ్ చేయండి. కానీ అట్లీస్ట్ ఏదైనా దెబ్బ తగిలిందనో లేకపోతే ఇంకేమైనా పెయిన్స్ ఉన్నాయంటే ఆ పెయిన్ తగ్గేదాకా పుల్లటి ఐటమ్స్, ఫుడ్ ఐటమ్స్, చింతపండు లేకపోతే ఇలాంటి పులుసు కానీ, సో పచ్చళ్ళు కానీ, అంటే బేసికలీ నాకు చాలా ఇష్టం అనమాట పచ్చడి పులుసు.
ఓకే, ఫ్రూట్స్ కానీ.
సో బట్ నేనే చెప్తాను, సో ఇలాంటివి అవాయిడ్ చేయాలి.
<laughs>
పుల్లటి మీరు అన్నట్టు ఎస్, పుల్లటి ఫ్రూట్స్ కూడా అవాయిడ్ చేయాల్సి ఉంటుంది.
ఫ్రూట్స్.
అండ్ ఈవెన్ బ్లాక్ గ్రేప్స్ అలాంటివి కూడా తీసుకున్నా, ఎవరైనా మెడికేషన్ అంటే మెడిసిన్ తీసుకునేటప్పుడు బ్లాక్ గ్రేప్స్ కానీ ఆరెంజెస్ కానీ తీసుకోవద్దు. ఎందుకు అంటే ఒకటి ఏదో షుగర్ పెరుగుతుంది అలానే కాదండి, మనం తీసుకునే డోస్ ఏదైతే మోతాదు ఉంటుంది కదా, ఆ మోతాదుని ఎక్కువసేపు పనిచేసేలా చేసే గుణం ఈ మన సిట్రస్ ఫ్రూట్స్ ఉన్నాయి.
ఓకే.
సో అంటే మన డోస్ ఒక పొద్దున ఒక యాంటీబయాటిక్ వేసుకోండి, రాత్రి ఒక యాంటీబయాటిక్ వేసుకోండి, లేకపోతే ఏదో పెయిన్ కిల్లర్ వేసుకోండి, ఇలా చెప్పిస్తుంటారు కదా, యూజువల్ ప్రిస్క్రైబ్ చేస్తాం కదా. అంటే ఆ మోతాదు అక్కడ వరకు పనిచేస్తుందో 12 hours 24 hours అని ఒక అంచనాతో ప్రిస్క్రైబ్ చేస్తారు. సో ఈ ఫ్రూట్స్ తీసుకోవడం వల్ల అది ఎక్కువసేపు పనిచేస్తే మళ్ళీ ఇంకొక డోస్ వేస్తే సో ఎక్కువ డోస్ అయిపోతుంది కదా.
ఎక్కువ డోసేజ్ ఎక్కువైపోతుంది. అవును.
సో అందుకు జాగ్రత్త పడి తీరాలి.
కానీ జనరల్ గా పేషెంట్స్ మాత్రం ఇవే ఫ్రూట్స్ తీసుకెళ్తూ ఉంటారు, ఎవరైతే చూడడానికి వెళ్తూ ఉంటారో బేసిక్ గా తీసుకెళ్తూ ఉంటారు.
బేసికలీ అవును అవును అవును
సో నెక్స్ట్ టైం నుంచి ఎవరైనా పేషెంట్స్ దగ్గర చూడడానికి వెళ్ళినప్పుడు అయితే ఈ ఫ్రూట్స్ అయితే అవాయిడ్ చేయడం చాలా మంచిది అంటారు.
ఎస్. అండ్ వాటర్ మిలన్ కూడా మంచిదే అంటారు. యూజువల్ వాటర్ మిలన్ వల్ల బీపీ కంట్రోల్కి వస్తుంది, కానీ షుగర్ పేషెంట్స్ కి మళ్ళీ గ్లూకోజ్ లెవెల్స్ పెరిగే అవకాశం ఉంది.
పెరిగే
అంటే అందులో ఫైబర్ ఉంది ఒప్పుకుంటా, బట్ కాకపోతే గ్లైసమిక్ ఇండెక్స్ అని ఒకటి మనం చూస్తాం కదా, ఆ ఇండెక్స్ దీనికి కొంచెం ఎక్కువ ఉందండి. సో వాటర్ మిలన్ వద్దు, ముంజులు తినొచ్చు, ఐస్ యాపిల్స్ అంటాం, ముంజులు మంచి, చాలా మంచిది.
ఐస్ యాపిల్స్.
చాలా ప్రోటీన్స్ ఉన్నాయి, చాలా మెగ్నీషియం వస్తుంది, మన నర్వ్స్ ని రిలాక్స్ చేసేది, నర్వ్స్ కి స్ట్రెంత్ ఇచ్చేవి అవన్నీ ఉన్నాయి, చక్కగా తీసుకోవచ్చు. ఏదైనా ఫుడ్ తో కాకుండా కొంచెం గ్యాప్ ఇచ్చి తీసుకోవడం మంచిది. ఇంకొకటి ఫ్రూట్స్ పగలు మాత్రమే తీసుకోవాలి, చీకటి పడ్డాక తీసుకోకూడదు. యాజ్ పర్ ఆయుర్వేద రాసింది క్లియర్ గా, సూర్యాస్తమయం తర్వాత మనం ఫ్రూట్స్ తీసుకోకూడదు, డైజెషన్ బాగా జరగదు, తర్వాత ఉబ్బసం వస్తుంది, కాన్స్టిపేషన్ వచ్చే అవకాశాలు, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి అంటారు.
ఓకే.
సో అందుకే డే టైంలో మనం పెట్టుకుంటే మనకి మంచిది. అండ్ ఇంకోటి చాలా మంది ఇప్పుడు మిల్క్ షేక్స్ అని స్మూతీస్ అని యూజ్ చేస్తున్నారు కదా, చూడండి అన్ని ఫ్రూట్స్ లో కల్లా ఒక మ్యాంగో ఒకటే మిల్క్ తో కంపాటబుల్, అంటే మిల్క్ లో కలపగలిగే ఒకే ఒక ఫ్రూట్ ఏదైనా ఉందంటే అది ఫస్ట్ ప్లేస్ లో మ్యాంగో.
స్మూతీస్ అని. ఓకే.
మిగిలిన ఫ్రూట్స్ ఏవి మిల్క్ తో మనం కలపకూడదు.
మిక్స్ చేయ.
సో అలాంటిది మనం మిల్క్ యాడ్ చేస్తాం, జ్యూస్ యాడ్ చేస్తాం, ఇవన్నీ కదా, షుగర్ యాడ్ చేస్తారు.
అవును.
సో వద్దు, నన్ను అడిగితే అది అవాయిడ్ చేసుకోవడం బెటర్. మిల్క్ కాకుండా వేరే ఫ్రూట్ జ్యూసెస్ అంటే లైక్ ప్యూర్ గా తీసుకోవడం బెటర్, మంచిది.
ప్యూర్ గా జ్యూస్ తీసుకోవడం మంచిది అంటారు.
అండ్ ఇంకొకటి అంటే చాలా మంది అనుకునేది హైడ్రేషన్, మనకి సమ్మర్ లో హైడ్రేషన్ ఉండాలి అంటే వాటర్ తాగిస్తే సరిపోతుంది అని అనుకుంటారు. కానీ వాటర్ కంటెంట్ ఉన్న ఫ్రూట్స్ తీసుకోవడం, లేదంటే కీరా దోసకాయ లాంటి వాటర్ కంటెంట్ ఉండే ఫుడ్ ఐటమ్ తీసుకోవడం మనకి కరెక్ట్ ప్రొసీజర్ అన్నమాట మనకి హైడ్రేషన్ కి. ఇంకోటి చాలా మందికి ఆ బ్రెయిన్ అంటే మన యూజువల్ గా బ్రెయిన్ కి ఆకలికిను దాహానికి తేడా తెలియదు, చాలా సార్లు ఆకలి వేసినట్టే అనిపిస్తుంది.
అవును.
అలాంటి టైంలో ఒక కొంచెం ఒక గ్లాస్ వాటర్ ఏదైనా తాగి చూడండి. ఇఫ్ అది తాగినా మీకు ఆకలి వేస్తుందంటే అది ఆకలి, ఏదైనా ఫుడ్ తీసుకోవచ్చు.
అది
లేదు మాకు ఆకలి తీరిపోయిందని అనుకుంటే తీసుకోవద్దు. దీని ద్వారా మీరు మీ వెయిట్ ని కూడా మేనేజ్ చేసుకోగలుగుతారు, షుగర్ లెవెల్స్ ని, బీపీ లెవెల్స్ ని కంట్రోల్ చేసుకోగలుగుతారు. సో ఈ జాగ్రత్తలు సమ్మర్ లో ఖచ్చితంగా తీసుకొని తీరాలి. బట్టల నుంచి మన ఇంకా మనం తినే ఈ ఫుడ్ ఐటమ్స్ నుంచి కూడా మనం తీసుకోవాలి.
ఫుడ్ ఐటమ్స్ నుంచి తాగే వాటర్ నుంచి ప్రతిదీ కూడా చాలా జాగ్రత్త.
అండ్ ఈవెన్ స్లీప్ కూడా అండి. అంటే కొంతమందికి ఒకవేళ డయాబెటీస్ లేదు, అలాగే ఊబకాయం అంటే బరువు ఎక్కువ ఉన్నారు అలాంటి ఏం లేదు, నార్మల్ గానే ఉన్నాము అని అనుకుంటే వాళ్ళు తిన్న తర్వాత ఒక 10 నిమిషాలు పడుకోవడం మంచిదే. సో డయాబెటీస్ అలా ఉందంటే ఒక 10 నిమిషాలు అక్కడే, అంటే మీ ఇంట్లోనూ మీ హాల్లోనూ లేదా మీ వర్క్ ప్లేస్ లోనూ జస్ట్ ఒక 6 to 10 minutes time పెట్టుకొని నడవండి. నడిచిన తర్వాత కావాలంటే ఒక 10 minutes power nap అంటాం, పడుకోండి. దాంతో మీ పిత్త దోషాన్ని కంట్రోల్ చేయొచ్చు మనం.
ఓకే.
సో అంటే వెంటనే పడుకోవద్దు, ఒక 10 minutes power nap అనేది మంచిది.
సో అలా పడుకుని అంటే కోడి నిద్ర అంటారు కదా, అట్లా అంటారా?
ఎగ్జాక్ట్లీ, చాలా మంచిగా పనిచేస్తుంది.
యా,
సో అదొకటి చేయండి. అండ్ ఇంకొకటి, సిస్టమ్ వర్క్ చేసిన వాళ్ళైనా లేదా ఫ్రీక్వెంట్ గా రాస్తున్న వాళ్ళైనా, ఈవెన్ లైక్ ఎక్కువ పేషెంట్స్ ఉన్న ఫ్లోట్ ఉన్న డాక్టర్స్ అయినా కానీ ప్రిస్క్రిప్షన్ నోట్ చూస్తాం, రాస్తాము, అడుగుతాము, మళ్ళీ దించేస్తాం.
డాక్టర్స్ అయినా
లేదంటే ఒక డేటా టైప్ చేయాలంటే మనం సిస్టమ్ లో వర్క్ చేస్తాం కదా, ఏదైనా ఖచ్చితంగా మీరు గుర్తు పెట్టుకొని ఒక అట్లీస్ట్ ఒక 20 minutes ఒక హాఫ్ అన్ అవర్ కొంచెం మీ ఐస్ షిఫ్ట్ చేయండి.
అవును,
అట్లీస్ట్ ఏదైనా దూరంగా ఉన్న ఒక గోడను, ఒక వాల్ క్లాక్ సంథింగ్ ఏదో ఒకటి మీరు అబ్జర్వ్ చేయండి. ఒక 20 seconds 20 times eyes blink చేసుకోండి, మళ్ళీ మీరు మీ వర్క్కి వెళ్ళిపోవచ్చు.
యాజ్ యూజువల్ వర్క్స్కి వెళ్ళిపోవచ్చు.
లేదంటే ఖచ్చితంగా మీకు ఈజీగా బ్లర్ వచ్చేస్తుంది, లేకపోతే ఐస్ విజన్ దెబ్బతింటుంది. అండ్ ఇంకొకటి, ఏదో బ్లర్ వచ్చేస్తుంది అంటే మళ్ళీ వెంటనే ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోయి ఒకవేళ ఏమైనా సైట్ ప్రాబ్లం వచ్చిందా అని చెక్ చేసుకున్న కన్నా అట్లీస్ట్ ఒక ఐదు రోజులైనా, అంటే ఇది చెప్తాను నేను షుగర్ బీపీ లేని వాళ్ళ గురించి చెప్తాను, లేదు నార్మల్ గా ఉన్న మనకి ఇప్పుడే సైట్ స్టార్ట్ అవుతుంది అని అంటే కనుక మీరు ఒక 1 వీక్ ఐస్ కి రెస్ట్ ఇచ్చేవి, అలాగే I exercises ఇలా కానీ, లేదంటే మనం ఇది పెట్టుకొని హెడ్ మూవ్మెంట్ లేకుండా ఐస్ మాత్రం మూవ్ చేస్తూ I exercises ఉంటాయి, విజన్ Exercise, తర్వాత I exercise ఇలా మసాజ్ కానీ, లేదంటే ఇలా 40 times మనం యాక్యుప్రెషర్ చేయడం కానీ.
Okay, vision exercises.
సో ఇది చేస్తే మీ I blurness అనేది చక్కగా తగ్గుతుంది, ఐ స్ట్రెయిన్ తగ్గుతాయి. అప్పుడు మనం చెక్ చేసుకుంటే కరెక్ట్ పద్ధతి.
యాక్చువల్గా ఈ ఎక్సర్సైజ్ యంగ్స్టర్స్ బాగా యూజ్ అవుతుంది.
ఇంకోటి
అంటే ఫోన్స్ ఎక్కువగా యూజ్ చేసిన కొంచెం బ్లర్నెస్ అనిపిస్తుంది అన్న వాళ్ళకి.
యూజ్ చేస్తుంటారు. అండ్ ఈవెన్ పెద్దవాళ్ళు కూడా, అంటే ఇప్పుడు కొంచెం లోన్లీగా ఉన్న వాళ్ళు, వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ ఇంకా మొబైల్, యూట్యూబ్ లేదంటే సీరియల్స్ అది చూస్తున్నారు.
అవును.
సో ఎక్కువ వాళ్ళకి కూడా ఇది useful. And even eye glasses ఎవరైతే యూస్ చేస్తున్నారో వాళ్ళు కూడా ఇది చేయడం ద్వారా వాళ్ళ ఐ సైట్ ని కూడా రివర్స్ చేసుకునే అవకాశం ఉందండి.
Okay.
ఇది ఒకటి పాటించవచ్చు. తర్వాత I mean like blue light, anti blue light మనకి లెన్స్ వస్తున్నాయి. సో అది చేసుకొని మీ సిస్టమ్ వర్క్ చేసుకుంటే మీ ఐ స్ట్రెయిన్ ఉండదు అండ్ మీకు సైట్ రాకుండా కాపాడుతుంది. ఈవెన్ సైట్ ఉన్నా మీ లెన్స్ ని వీలుంటే కొంచెం బడ్జెట్ లో చూసుకొని ఫోటోక్రోమాటిక్ లేకపోతే యాంటీ బ్లూ లైట్ మీరు యూజ్ చేయడం ద్వారా మీ ఐస్ ని మీరు ప్రొటెక్ట్ చేసుకోవచ్చు అండ్ స్లీప్ ని కూడా మీరు మంచిగా స్లీప్ క్వాలిటీని పెంచుకోవచ్చు. డెఫినెట్ గా ఇది వర్క్ అవుతుంది.
Yes, right. Thank you sir, thank you so much. So summer లో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు అంటే ఇప్పుడు చల్లగా ఉందని కాదు, కానీ తర్వాత మాత్రం పరిణామాలు చాలా ఎక్కువగా ఉంటాయని చెప్పేసి ఇప్పటికే వాతావరణ శాఖ ప్రతిదీ ఇన్ఫర్మేషన్ ఇస్తూనే ఉంది. సో దీని తగిన జాగ్రత్తలు అంటే మార్నింగ్ టు ఈవినింగ్ వరకు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అన్ని కూడా క్లియర్ గా చెప్పారని తెలుసుకున్నాను. So thank you.